మాఫీ అమల్లో 31 సాంకేతిక సమస్యలు ప్రభుత్వానికి.
ఏంటిది?
రాష్ట్రంలో 2 లక్షల వరకు రుణాల మాఫీ పథకం అమల్లో 31 సాంకేతిక సమస్యలు రాష్ట్ర వ్యవసాయ శాఖ గుర్తించింది. వాటికి సంబంధించి కారణాలు తెలియజేస్తూ పరిష్కారం చూపిస్తూ ప్రభుత్వానికి నివేదిక కూడా అందించింది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఖాతాదారుడు ఆధార్ నెంబర్తో యాప్లో తనిఖీ చేసినప్పుడు టు బి ప్రాసెస్డ్ అని వస్తే మొదటి, రెండో విడతలో రుణమాఫీ కానట్లుగా భావించాలి. మూడో విడతలో మాఫీకి అర్హత ఉందా లేదా అన్నది పరిశీలించాలి. ఇక ఇన్వాలిడ్ ఆధార్ నెంబర్ అని వస్తే సరైన ఆధార్ నెంబర్ నమోదు చేసేలా బ్యాంకులకు ఆదేశాలు ఇవ్వాలి. నో డేటా ఫౌండ్ అని వస్తే రుణమాఫీకి ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకున్న కాలం పరిధిలో రుణ ఖాతా లేదని భావించాలి. ఆధార్ రుణ ఖాతాల్లో పేరు వేరువేరుగా ఉంటే ఆధార్ నెంబర్ను అప్డేట్ చేసుకునేందుకు బ్యాంకుకు ఇవ్వాలి. అయితే కుటుంబ నిర్ధారణ ఫ్యామిలీ గ్రూప్ను ఆధార్ ఆధారంగా బ్యాంకులు అయితే చేయాలి. కుటుంబ సభ్యుల్లో ఒకరు ప్రభుత్వ ఉద్యోగి అయినా సర్వీసు పెన్షనర్ అయినా ప్రభుత్వం జీవో ప్రకారం రుణమాఫీకి అర్హత లేదని చెప్పాలి. పట్టాదారు పాస్ పుస్తకం లేదని వస్తే భార్య లేదా భర్త పేరిట మరో ఖాతా ఉందని తెలపాలి. రేషన్ కార్డు లేకపోతే ఇతర అర్హతల ప్రాతిపదికన మంజూరుకు అవకాశం ప్రభుత్వం పరిశీలించాలి. నగదు రైతు ఖాతాలో జమ కాకుండా మిగిలిన ఇక్కడ తిరిగి ఇవ్వాల్సినంటే తిరిగి వచ్చినా కూడా ఖాతా మూతపడిన అర్హుడైతే మరో ప్రత్యామ్నాయ పొదుపు ఖాతాలో వీలు నిధులు జమ చేయాలన్నమాట. వేరువేరు వ్యక్తులకు ఒకే ఖాతా గుర్తింపు సంఖ్య ఉంటే బ్యాంకులో పరిశీలించాలి. రైతు 2021 కంటే ముందు మరణించిన ఆ భూమి వారసులకు మంచి అంటే పంచి ఇచ్చినా కూడా అర్హులైన వారికి సాయం అందించాలి. అసలు కన్నా వడ్డీ ఎక్కువగా ఉన్నా, ఒకే కుటుంబంలో వేరువేరు రైతులు ఉన్నా పాక్షికంగా రుణమాఫీ అయిన బ్యాంకులు అయితే పరిశీలించాలి. ఓ కుటుంబంలో వేరువేరు రుణాలు ఉన్నప్పటికీ కూడా అందులో ఒక్క సభ్యుడు ప్రభుత్వ ఉద్యోగి అయినా మాఫీ అయితే వర్తించదు. ఒక రైతుకు ఒకటికి మించి రుణ ఖాతాలు ఉన్న ఖాతాలో ఆధార్ లింక్ అయినా లేకున్నా అంటే లింక్ అయి లేకున్నా కూడా ఇలాంటి సమస్యలు బ్యాంకులు పరిశీలించి పరిష్కరించాలి. సో చూసారు కదా, సమస్యలు అయితే ఇవి అనమాట. ఇందులో ఏదైనా మీ సమస్య ఉంటే దానికి సంబంధించి పరిష్కారం మీకు అయితే దొరుకుతుంది తొందరలోనే. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.